ఇచ్చోటి కర్మ ఇచ్చోటే, ఈనాటి కర్మ మరునాడే అనే పాట వినే ఉంటాం కదా. ఎగ్జాక్ట్లీ తాడపత్రి విషయంలో గనక మనం గమనిస్తే గతంలో జేసీ ప్రభాకర్ రెడ్డి ఏ విధంగా చేశారు, జగన్మోహన్ రెడ్డి పైన ఏ విధంగా ఫైట్ చేశారు, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిన తర్వాత అక్కడ ఎమ్మెల్యేగా మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి ఉన్నారు. కేతిరెడ్డి పెద్దారెడ్డి ద్వారా ఏమేం చేశారు ఏంటనేది మనందరికీ తెలుసు. చరిత్ర ఎవ్వరూ మార్చలేనిది. కానీ అదే విషయం ఇప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రస్తుత ఎమ్మెల్యే జేసీ అస్మిత్ రెడ్డి ఉన్నారు. కానీ ఆయన ఎక్కడా కూడా ఫ్యాక్షన్లేకి ఇన్వాల్వ్ అవ్వలేదు. కానీ మాజీ ఎమ్మెల్యే ప్రస్తుత మున్సిపల్ చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డికి కేతిరెడ్డి పెద్దారెడ్డికి నువ్వా నేనా అన్నంతగా ఎప్పుడు కూడా ఇద్దరి మధ్యనే ఫైట్ నడుస్తూనే ఉంది. ఈ ఫ్యాక్షన్ జ్వాలలు రగులుతూనే ఉన్నాయి. కానీ కర్మ ఎవరిని వదిలిపెట్టదు అని మొన్న మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి అన్నారు. ఎస్, నిజం అది. కర్మ ఎవరిని వదిలిపెట్టదు. అది ఎవరినైనా, నన్నైనా లేకపోతే ఇంకొకరినైనా ఇంకొకరినైనా మనం ఏదైతే చేశామో మనకు అదే తిరిగి వస్తుంది. A action there will be reaction అంటుంటాం కదా మనం. యాక్షన్కు రియాక్షన్ ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. ఏదైతే ఫ్యాక్షన్లో ఎక్కడైతే అల్లర్లు సృష్టించారో మళ్ళీ అక్కడే జరుగుతున్నాయి. ఏ విధంగా అయితే మీరు చేశారో అదే విధంగానే ఈరోజు చేస్తున్నారు. ఇన్ కేస్ భవిష్యత్తులో కూడా అదే విధంగా ఉండొచ్చు. నేనేమంటానంటే అదే అదే కర్మ అంటారు. ఆ కర్మ మరి పోవాలంటే ఏం చేయాలి అంటే ఇప్పటికైనా మారచ్చు కదా అంటే అప్పుడు వాళ్ళు చేశారు కదా ఇప్పుడు మేమెందుకు చేయకూడదు అని జేసీ వర్గం అంటారు. ఈరోజు జేసీ వర్గం చేస్తే భవిష్యత్తులో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వస్తే ఇదే మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి వర్గం ఎందుకు చెయ్యకూడదు అని ఒక క్వశ్చన్ మార్క్ కూడా ఉంటుంది. అఫ్కోర్స్ అది కూడా కరెక్టే. అందుకనే గతంలో ప్రభాకర్ రెడ్డి చేసినా, మొన్న వైసీపీ గవర్నమెంట్లో పెద్దారెడ్డి చేసినా, ఎవరు చేసినా ఆ పనులు కరెక్ట్ కాదు. దానివల్ల ఎంతోమంది ఫ్యాక్షన్కు బలైపోతున్నారు. తాడపత్రి నియోజకవర్గంలో సాధారణ ప్రజలకు కూడా ఇబ్బంది కలుగుతోందనేది అక్షర సత్యం. కానీ ఏది ఏమైనా మనుగడ కోసం పోరాటం అన్నట్టుగా ఎవరి మనుగడ కోసం వాళ్ళు పోరాడుతూనే ఉన్నారు. ఈ పోరాటంలో వీరిద్దరి మధ్య కాకుండా ఇది ఇది కాస్త రాజకీయ రంగు పులుముకొని ఎవరెవరికో ఈ ఇబ్బందులు, ఎవరెవరికో దీనివల్ల కేసుల్లో ఇరుక్కోవడము, వాళ్ళ ఫ్యామిలీలు మొత్తం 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 వ్యవస్థ అంతా కూడా ఇబ్బంది కలిగే పరిస్థితి ఉంది. మనం గతంలో చూస్తే ఎమ్మెల్యే పెద్దారెడ్డి జేసీ ప్రభాకర్ రెడ్డి ఇంటికి అధికారం ఉన్నప్పుడు జేసీ ప్రభాకర్ రెడ్డి ఇంటికి వెళ్ళి అక్కడ ఏ విధంగా చేశారనేది మనకు తెలుసు. ఇక్కడ చూస్తున్నాం మనం. ఇది జేసీ ప్రభాకర్ రెడ్డి ఇంట్లోకి వెళ్ళినప్పుడు, ఆ వెళ్ళినప్పుడు కూడా ఆ చేతుల్లో ఏమున్నాయి, అక్కడ ఏ విధంగా బిహేవ్ చేశారు ఏంటనేది చరిత్ర మర్చిపోదు. ఖచ్చితంగా ఈ విజువల్స్ ఉన్నాయి, మన దగ్గర ఉన్నాయి, ఎప్పటికీ ఉంటాయి ఇవి. అట్ the same time ఈరోజు ప్రభాకర్ రెడ్డి వర్గీయులు ఏమైతే చేస్తారో, ఇది ఇది ఇక్కడ చూస్తున్నాం, ఇక్కడ ఆయుధం కూడా అవే ఉంటాయి. ఇవి ఎప్పటికీ ఈ అగ్ని జ్వాలలు ఎప్పటికీ మారుతాయో మరి చూడాలి. ఏది ఏమైనా కొత్త జనరేషన్, ఇప్పుడున్న జేసీ అస్మిత్ రెడ్డి బాగా చదువుకున్న వ్యక్తి, అలాంటి ఫ్యాక్షన్ భావాలు ఉన్నాయి అని నేను అనుకోవట్లేదు. అసలు ఆయన ఆయన మైండ్ సెట్ వేరు. ప్రభాకర్ రెడ్డి కొడుకుగా ఆయనకు ఆయన భావజాలం, ఎందుకంటే చదువుకున్నారు, ఈ జనరేషన్ ఈ జనరేషన్ తగ్గ వ్యక్తి. అలాగే కేతిరెడ్డి పెద్దారెడ్డి తనయులు కూడా అదేవిధంగా ప్రవర్తించాలి. మరి ఏది ఏమైనా జేసీ పవన్ కావచ్చు, జేసీ అస్మిత్ రెడ్డి కావచ్చు, లేకపోతే కేతిరెడ్డి పెద్దారెడ్డి కుమారులు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఈ జనరేషన్ తగ్గట్టు ఇప్పుడు ప్రవర్తిస్తే భవిష్యత్తు తరాలకు ఇటువంటి ఫ్యాక్షన్ భావాలు లేకుండా చేయొచ్చు. అందుకనే ఏదైతే మనం చేస్తామో అదే మనకు తిరిగి వస్తుంది, అదే కర్మ అంటారనేది మనందరికీ తెలుసు. ఏది ఏమైనా పెద్దారెడ్డి, జేసీ ప్రభాకర్ రెడ్డి వీళ్ళిద్దరు జనరేషన్ తర్వాత ఇలాంటి ఫ్యాక్షన్ తాడపత్రిలో ఉండదు అని ఆశిద్దాం, ఉండకూడదని కూడా ఆశిద్దాం. ఎందుకంటే జేసీ అస్మిత్ రెడ్డిని నేను దగ్గర నుంచి ఈ ఎమ్మెల్యే అయినప్పటి నుంచి నేను చూశాను. కానీ ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరిని, చాలామంది ఇక్కడ అనంతపూర్లో మొన్న బెయిల్ దొరకలేదని అనంతపూర్లో ఉన్నారు కదా, నేను ఒక రెండు సార్లు వెళ్ళాను. చాలామంది తాడపత్రి ఏరియా వాళ్ళు కావచ్చు, వేరే వేరే మండలాల్లో వచ్చినా కూడా అందరినీ చైర్లు తీసుకొచ్చి అన్నా మీరు కూర్చోండి, నిలబడిన వాళ్ళు కూడా అన్న దయచేసి మీరు కూర్చుంటారా లేకపోతే నన్ను లేచి నిలబడమంటారా అని మాట్లాడుతుంటే నిజంగా అనిపించింది, ఓహో నాయకుడు అంటే ఇదే కదా. అంటే అప్పటికి ఇప్పటికీ ఎంత చేంజెస్ ఉన్నాయి. జేసీ ప్రభాకర్ రెడ్డి, జేసీ దివాకర్ రెడ్డి వాళ్ళ హయాంలో ఏ విధంగా నడిచింది, ఇప్పుడు జేసీ అస్మిత్ రెడ్డి ఎమ్మెల్యే అయిన తర్వాత అక్కడున్న వాతావరణం ఏంటనేది ప్రస్ఫుటంగా గమనించాను. ఇది కదా కావాల్సింది. నెక్స్ట్ భవిష్యత్ తరాలకు ఈ విధంగా ఈ కర్మలు ఎవరికి వెంట రాకుండా అన్ని మంచి పరిపాలన తాడపత్రిలోనే కాదు అన్ని నియోజకవర్గాల్లో కూడా కొనసాగాలని ఆశిద్దాం. అలాగే రాప్తాడు నియోజకవర్గానికి వస్తే ఒక తరం అంతమైపోయింది. ఇప్పుడైతే నాకు తెలిసి అంత ఫ్యాక్షను, ఆ చంపుకోవడాలు, ఆ బాంబులు, ఆ తుపాకులు, ఆ శబ్దాలు లేవు. ఇది ఇలాగే కొనసాగుతుందని ఆశిద్దాం. అలాగే తాడపత్రిలో కూడా ఇదే విధంగా కొనసాగాలని, ఇదే విధంగా ఉండాలని, ఆ జనరేషన్ అక్కడికి అంతం కావాలని, కొత్త జనరేషన్ రావాలని ప్రజలు కూడా దీనిపైన దృష్టి పెట్టి ఇలాంటి ఫ్యాక్షన్ భావాల జోలికి గతం గతహ ఏం జరిగిందో ఏమో కానీ ఇప్పటి నుంచి అన్న కూడా ఇవన్నీ లేకుండా మంచి సమాజంలో బతుకుదాం, అందరూ బాగుందామని ఆశిద్దాం. కాకపోతే వాళ్ళు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడితే కనుక అప్పటి లేని ప్రజాస్వామ్యం ఇప్పుడుందా అని వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు. ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యం ఎస్, అప్పుడు ఏం చేశారు, ఇప్పుడు ఏం చేశారు, ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు, దీని జోలికి నేను వెళ్ళదలుచుకోలేదు. కోర్స్ ఎవరిది తప్పు ఉందో ఎవరిది ఒప్పు ఉందో ఆ అనుభవించిన నాయకులకే తెలుస్తుంది. ఆ పెయిన్ ఎవరైతే అనుభవించింటారో వాళ్ళకే తెలుస్తుంది. నేను చెప్పడం చాలా ఈజీ. ఆ పెయిన్ జేసీ ప్రభాకర్ రెడ్డికి ఉండొచ్చు, లేకపోతే మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డికి ఉండొచ్చు, ఎవరికున్నా వారి అనుచరులకు కూడా ఎన్నో కుటుంబాలు కోల్పోయి ఉంటారు, ఎన్నో కేసుల్లో ఉంటారు, ఎన్నో ఇబ్బందులకు గురి ఉంటారు, ఆర్థికంగా మానసికంగా కొంతమంది ప్రాణాలు కూడా పోగొట్టుకున్నారు, ఫ్యామిలీలు ఫ్యామిలీలే పోయాయి. ఈ పరిస్థితుల్లో ఎవరిది కరెక్టు ఎవరిది తప్పు అని నేను డిసైడ్ చేసే పరిస్థితుల్లో మనం లేము. ఎందుకంటే ఆ పెయిన్ వాళ్ళకే తెలుస్తుంది. కానీ అటువంటి పెయిన్ రాకుండా మళ్ళీ మళ్ళీ ఉండాలి, ఆ జనరేషన్ అంతటితో అంతం కావాలి, కొత్త జనరేషన్ రావాలి, కొత్త ఒరవడికి శ్రీకారం చుట్టాలి, తాడపత్రి మరో తాడపత్రిగా ఉండాలని ఆశిద్దాం.